నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఇంకా మనకైతే సమ్మర్ వెళ్ళిపోతుందండి. ఇంకెప్పుడైనా మామిడికాయలు తినాలనిపిస్తే ఇంకా మనకు సమ్మర్లో తప్ప మళ్ళీ దొరకవండి. అలాంటప్పుడు మనం ఒక్కసారి కనుక ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు మామిడికాయలు తినాలనిపించే అప్పుడు ఇది తిన్నామంటే మామిడికాయలు తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు ఇయర్ మొత్తంకి సరిపడేలా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఈ మామిడి తాండ్రని ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ బాగా పండిన మామిడికాయలు తీసుకున్నానండి. రెండు మామిడికాయలు. ఈ మామిడి తాండ్రకి బాగా పండిన మామిడికాయలు అయితేనే చాలా బాగుంటాయి. ఇటు నీట్గా వాష్ చేసుకొని తుడుచుకొని ఒకసారి మొత్తం తోలంతా పీల్ చేసేసుకోవాలన్నమాట. పీల్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని మనం కట్ చేసుకున్న ఈ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను రెండు ముక్కలకి మా స్వీటు మనకి తగినట్టు చూసుకొని వేసుకోండి. కొన్ని మామిడికాయలు బాగా తీయగా ఉంటాయి, కొంచెం తీపి తక్కువగా ఉంటాయండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను. మామిడికాయలు బాగా స్వీట్ ఎక్కువగా ఉన్నాయని. మీకు ఒకవేళ స్వీట్ తక్కువగా ఉంటే కప్పు నిండా వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. స్వీట్ ఎక్కువ తక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇలా చూడండి, బాగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ మామిడికాయ ప్యూరీ అంతా ఈ బాండీలో వేసేసుకొని మంట మీడియం టు లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన షుగరు, ఈ మామిడికాయలో ఉండే రసం అంతా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మధ్యలో కొంచెం ఉడికిన తర్వాత ఒక హాఫ్ నిమ్మ దబ్బ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కావాలి అంటే ఇలాచి పౌడర్ కూడా కొంచెం వేసుకోవచ్చండి, ఫ్లేవర్ ఒకవేళ కావాలి అనుకుంటే. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు చక్కగా మంచిగా ఉడికించుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ, ఒకవేళ మీకు అది చిటుకులు పడుతున్నాయి అంటే మూత పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని కొంచెం చల్లార్చుకోవాలి. మొత్తం పూర్తిగా చల్లారక్కర్లేదండి, కొంచెం చల్లారితే సరిపోయిద్ది అనమాట. చూడండి, ఇలా కొంచెం చల్లగైన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకుని, నేను ఇక్కడ ఒక పెద్ద తాంబూలం లాంటి ప్లేట్ తీసుకున్నానండి. మీకు కావాలంటే రెండు ప్లేట్ల అయినా వేసుకోవచ్చు. దీంట్లో మనకు అతుక్కుపోకుండా తీసుకోవడానికి ఈజీగా ఉండేలాగా కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మనం తయారు చేసుకున్న ఈ మామిడికాయ గుజ్జు అందులో వేసేసుకోవాలి. మీకు మరి మీరు గట్టిగా ఉడికించుకున్నారంటే మనకు చేత్తో అనుకోవాలి. ఈ మాత్రం ఉడికితే సరిపోయిద్దండి, మరి గట్టిగా ఉడకక్కర్లేదు. ఇప్పుడు ఈ ప్లేట్ అంతా సమానంగా స్ప్రెడ్ చేసేసుకోండి.
అంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ కాకుండా మొత్తం సమానంగా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకొని ప్లేట్ని ఒక టూ టైమ్స్ స్ప్రెడ్ చేసే ఇట్లా ట్యాప్ చేయండి. ఏమన్నా బబుల్స్ అలాంటివి ఉంటే మనకు చక్కగా మొత్తం పోతాయి అన్నమాట. ఇలా ట్యాప్ చేసిన తర్వాత దీన్ని ఒక టూ డేస్ వరకు ఎండలో పెట్టుకోండి. అప్పుడే మనకు చక్కగా ఎండిపోతుంది అనమాట. చూడండి, నాకు రెండు రోజులు పట్టిందండి. రెండు రోజులకు ఇలా ఎండింది. ఇప్పుడు కొంచెం ఎండలు తక్కువగా ఉన్నాయి కానీ ఎండలు బాగా ఎక్కువ ఉన్నప్పుడు ఒక్క రోజులో ఎండిపోయిద్ది అనమాట. ఇలా సైడ్లకంతా చాక్తో ఇలా అన్నామంటే మనకు ఈజీగా రిమూవ్ అవుతుందండి. ఇది మామిడి తాండ్ర చాలా ఈజీ అండ్ రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో అయినా బయట కూడా ఉంటుందండి, అసలు పాడవదు. ఒక వన్ ఇయర్ అయ్యే వరకు బయట కూడా పాడవకుండా అలాగే ఉంటుందన్నమాట. ఇలా టూ డేస్ ఎండిన తర్వాత మీకు ఒకవేళ ఎండలేదు అనుకుంటే రెండో వైపు కూడా తిప్పి ఒక రోజు బాగా ఎండలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా రౌండ్గా కావాలంటే ఇలా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఒక కవర్లో వన్ బై వన్ అయినా పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం కట్ చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇంకా మనకు సీజన్ అయితే అయిపోతుంది, ఇంకా మళ్ళీ మ్యాంగోస్ దొరకవు అనమాట. అలాంటప్పుడు ఇలా చేసి ఇంట్లో స్టోర్ చేసుకుంటే మనం బయట కొనేదానికంటే ఇంట్లో ఇలా చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే ఇయర్ మొత్తం ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు చక్కగా ఇలా ఒక పీస్ తీసుకొని తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు మామిడికాయలు తిన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.